హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రుల్లో అమ్మవారికి నివేదించే ప్రసాదాల్లో గూడాన్నం ప్రసాదాన్ని చూపిస్తున్నాను. ఇది కొంచెం చూడ్డానికి చక్కెర పొంగల్ లాగానే ఉంటుంది, కానీ ఇందులో పెసరపప్పు అనేది వేయరు. ప్రాసెస్ అంతా కూడా సిమిలర్గా అలానే అనిపిస్తుంది. సో ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఈ ప్రసాదం కోసం నేను ఇక్కడ చూపిస్తున్న ఈ చిన్న గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా కడిగి కుక్కర్లో ఒక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఉడికించుకున్న అన్నాన్ని ఇంకొంచెం మెత్తగా అయ్యే విధంగా ఇలా గుంట గెరిటితో చక్కగా ఒక రెండు మూడు సార్లు మొత్తం అంతా కూడా మెదిపేసుకోవాలి. మనం రైస్ పెట్టేసుకుంటాం కదా, సో ఆ రైస్ ఉడికేలోపు విడిగా ఒక గిన్నె తీసుకుని మనం రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాం కాబట్టి మన తీపిని బట్టి, అంటే మనం తీపి తినేదాన్ని బట్టి బెల్లాన్ని తీసుకుని లైట్గా వాటర్ వేసి బెల్లం వాటర్ అనేది రెడీ చేసుకోవాలి. నేను ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఈ మెదుపుకున్న అన్నంలోకి ఈ బెల్లం వాటర్ని వేసేసి కొంచెం ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు నేను ఏ గ్లాస్తో అయితే బియ్యం వేసుకున్నానో అదే గ్లాస్తో నెయ్యిని కూడా తీసుకున్నానండి. ఇప్పుడు ఈ నెయ్యిని మనం ఉడికించుకుంటున్న ఈ అన్నంలోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ మెత్తగా ఉడికించుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పడుతుందండి. అన్నం ముందే ఉడికించుకున్నాం కాబట్టి మనకి ఎక్కువ సమయం కూడా పట్టదు. ఇప్పుడు ఇందులోనే యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర పచ్చకర్పూరం అనేది ఉంటే జస్ట్ ఒక పించ్ అలా వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మనం తీసుకున్న నెయ్యి మొత్తం కంప్లీట్ అయ్యే వరకు కొంచెం కొంచెంగా వేసుకుని మొత్తం అంతా కూడా కలుపుకోవాలండి. మనకి నెయ్యి ఎప్పుడైతే పైకి తేలుతూ ఉంటుందో ప్రసాదం అనేది రెడీ అయిపోయినట్టు అర్థం. ఇలా రెడీ అయ్యాక నేను ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. ఆల్రెడీ మనం ఎక్కువ నెయ్యి వేసి ఉడికించుకున్నాం కాబట్టి విడిగా ఒక స్పూను నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ అనేది వేయించుకుని నేను ఆ డ్రై ఫ్రూట్స్ని ఈ బౌల్లోకి తీసుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూడడానికి వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.